పిత్రార్జితమును ధర్మము చేయుట. స్టడ్ ఇంగ్లాండ్లో ఉన్నప్పుడు తన తండ్రి యొక్క ఆస్తిలో కొంత భాగము తనకు సంక్రమించనున్నదని తెలుసుకొనెను. మీకు కలిగినవన్నీ అమ్మి ధర్మము చేయుడి, భూమి మీద మీ కొరకు ధనమును కూర్చుకొనవద్దు అనే పలుకులకు విధేయుడు కానించి ఆ ఆస్తి తనకు అక్కర్లేదని హడ్సన్ టైలర్ గారితో చెప్పెను. అందుకైన నీవు 25వ సంవత్సరంన ఆ తీర్మానానికి రావచ్చును, ఇప్పుడే తొందరపడనక్కర్లేదు అనే సలహా ఇచ్చెను. స్టడ్ చుంకింగ్లో ఉండగా తనకి 25వ ఏడు వచ్చినందున యేసు ధనవంతుడైన యవ్వనునితో చెప్పిన మాటలయందు లక్ష్యమించెను. నీవు వెళ్ళి నీకు కలిగినవన్నీయు అమ్మి బీదలకిమ్ము, పరలోకమందు నీకు ధనము కలుగును, నీవు వచ్చి నన్ను వెంబడించుము. మార్కు సువార్త 10వ అధ్యాయం 21వ వచనం. తన ఆస్తిని ధర్మం చేయుటకు నిశ్చయించుకుని స్టడ్ చుంకింగ్లో ఉన్న ఇంగ్లాండ్ దేశ ప్రతినిధి వద్దకు వెళ్ళి తన సొమ్మును దేవుని పని కొరకు ఇచ్చివేయుచున్నానని వివరించెను. స్టడ్ యొక్క తీర్మానము అమలు జరగవలెనని అనిన చుంకింగ్లోని ఇంగ్లాండ్ దేశ ప్రతినిధి సంతకము అవసరమై ఉండెను. కావున తన తీర్మానమును అంగీకరించి సంతకం చేయమని ప్రతినిధిని కోరెను. చుంకింగ్లోని ఇంగ్లీష్ ప్రతినిధి చార్లెస్ స్టడ్ అవివేక కార్యము చేయుచున్నట్లు తలంచి మరలా ఆలోచించుకొనుమని 2 వారాలు సమయమిచ్చి పంపివేశెను. 2 వారాల అనంతరము చార్లెస్ మరలా ఇంగ్లీష్ ప్రతినిధిని సమీపించి, దేవుని ఆత్మకు లోబడినచో నేను ధర్మం చేయు ధనమునకు 100 రెట్లు దేవుడు నాకు అనుగ్రహించునని చెప్పి తన తీర్మాన పత్రంపై సంతకం చేయించుకొనెను. తనకు రావాల్సిన ఆస్తి ఇంచుమించు 29,000 పౌండ్లు, సుమారు 4,35,000 రూపాయలని అంచనా వేయబడెను. అందుండి 5,000 పౌండ్లు ప్రపంచంలో పేరొందిన సువార్తికుడు డిఎల్ మూడీ గారికిని, 5,000 పౌండ్లు జార్జ్ ముల్లర్ స్థాపించిన అనాథ శరణాలయమునకును, 5,000 పౌండ్లు రక్షణ సైన్యమనే పేరు పిలువబడు క్రైస్తవ సంఘ స్థాపకుడగు ఎవాంజలిన్ బూత్ గారికిని, 5,000 పౌండ్లు తదితర ధార్మిక సంస్థలకును, 5,000 పౌండ్లు లండన్ పట్టణంలో పేద ప్రజలకును ధర్మం చేశాను. ఇంకను 3,400 పౌండ్లు మిగులగా ఏమి చేయను తోచక ఉంచివేశాను. పెండ్లాడనున్న యువతకు ఆయన తన ఆస్తిని పంచిపెట్టిన విధమును వివరించి మిగిలిన 3,400 పౌండ్ల సొమ్మును ఆమెకు కట్నముగా ఇయ్యగా ఆమె స్టడ్ వైపు తేరి చూసి, చార్లీ, దేవుడు ధనవంతుడైన యువకునితో ఏమి చెప్పెను అని ప్రశ్నించెను. స్టడ్, నీకు కలిగినదంతయు అమ్మి పేదలకిమ్మని చెప్పెను. ప్రిసిల్లా, అట్లయినా నీవేళ కొంత సొమ్మును దాచి ఉంచితివి, ఇది కూడా దైవ కార్యార్థమై ఇచ్చివేయము, రిక్తహస్తములతోనే మనము సంసారమును ప్రారంభించుదుము అని హెచ్చరించింది. అంతటా ఆయన ఆ సొమ్మును ఎవాంజలిన్ బూత్ గారికి పంపుచూ ఈ రీతిగా ఉత్తరం వ్రాసెను.
అమ్మా, ఈ సొమ్మును మీకు పంపుటతో ఇహలోకమున నాకు గల బ్యాంకులో ధనము అయిపోయినది. ఇక మీదట నా ధనాగారము మోక్షలోకమున కలదు. ఈ సొమ్ము నాది కాదు, నా భార్యది. ఏలయన ఎవడైనను తన స్వకీయులను విశేషముగా తన ఇంటి వారిని సంరక్షింపకపోయిన ఎడల వాడు విశ్వాసత్యాగము చేసినవాడై అవిశ్వాసి కన్నా చెడ్డవాడై ఉండును. మొదటి తిమోతి 5వ అధ్యాయం 8వ వచనం అను వాక్య ప్రకారము సొమ్మును నా భార్యకు ఇచ్చివేసితిని. ఆమె మీకు పంపుచున్నది. ఈ చంద పంపుచున్న వాని పేరు నీవును వెళ్ళి అలాగు చేయుము అని వ్రాయించండి. స్టడ్ దంపతుల చేతిలో ఒక్క కాసైనను లేకుండానే సంసారమును ప్రారంభించారు. అయినను దేవుడు 41 సంవత్సరాలు వారి సంసార నౌకను సుక్షేమముగా కొనిపోయెను. ఈ 20వ శతాబ్దంలో ధనవంతుడైన ఈ యువకుని మాదిరిని అవలంబించు ఇతరులు ఎవరైనా కలరా?